Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. శాసన మండలి అంటే పెద్దల సభ. దీనికి డైరెక్ట్గా ఎమ్మెల్యేల ద్వారా ఎన్నికైనటువంటి వాళ్ళు ఉంటారు తప్ప మనం డైరెక్ట్గా ఎన్నుకున్న వాళ్ళు ఉండరు, ఎక్సెప్ట్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీస్. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీస్లో ఈ పట్టభద్రులు ఖచ్చితంగా ఎన్నుకుంటారు కొంతమందిని. అలాగే లోకల్ బాడీ ఎమ్మెల్సీస్ ఉంటాయి కదా, వాటికి సంబంధించి. బట్ మిగతా వాళ్ళందరూ కూడా ఏంటంటే ఎమ్మెల్యేల బలం మీద పార్టీలు వాళ్ళని కూర్చోబెడతాయి. సో మొత్తానికి ఇది పెద్దల సభ. పెద్దల సభ అంటే మన గురించి పెద్దలు సమాలోచనలు చేసి రాష్ట్ర ప్రజల ప్రాబ్లమ్స్ ఏంటి, అలాగే శాసనసభ తీసుకునేటువంటి నిర్ణయాలు ఏంటి, వాటిల్లో ఉన్నటువంటి లోటుపాట్లు ఏంటి, దీంట్లో ఇంకేమైనా చెయ్యొచ్చా, ఆ ఒక సమస్య ఉంది, దాని మీద ప్రభుత్వం ఇటువంటి చర్య తీసుకుంది, ఇట్లా ఒక చట్టం చేసింది, దీని మీద మళ్ళీ రివ్యూ కమిటీ అంటే శాసన మండలి అనమాట. మండలి అనేది ఒక రివ్యూ కమిటీ మనకి. సో వాళ్ళు అక్కడ చర్చించి ప్రభుత్వం ఇలా తీసుకుంది, ఓకే, అలాగే దీంట్లో ఈ సమస్య మీద ఇంకా లోతుగా చర్చించాలి కాబట్టి అని చెప్పి వాద ప్రతివాదాలన్నీ జరుగుతాయి, అంతా అవుతుంది. ఇది స్పష్టంగా చెప్పుకోవడానికి పెద్దల సభ. కానీ ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉందంటే ఇది పెద్దల సభ, ఇంక్లూడింగ్ నేను రాజ్యసభ గురించి కూడా మాట్లాడుతున్నానండి. ఎందుకంటే శాసన మండలి, రాజ్యసభ రెండు ఒకటే ఎంటిటీ. లోక్సభకి మాత్రమే మనకు డైరెక్ట్ ఎన్నికలు ఉంటాయి, రాజ్యసభకి డైరెక్ట్గా ఎన్నికలు ఉండవు. గవర్నర్ రాష్ట్ర అక్కడ రాష్ట్రపతి, ఇక్కడ గవర్నర్ ప్రతిపాదిస్తారు కొంతమందిని, సమాజం నుంచి, సమాజంలో వీళ్ళు అనే పెద్దలు అనేటువంటి వాళ్ళని ఇద్దరు రికమెండ్ చేసుకుంటారు. అది పార్టీ వాళ్ళకి ఇచ్చుకుంటారా ఏంటనేది అది తర్వాత వేరే విషయం. ఇక చెప్పాను కదా, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు, లోకల్ బాడీ ఎమ్మెల్సీలు, వీళ్ళని మాత్రమే వాళ్ళు కొంతమంది రాష్ట్ర మొత్తం ప్రజలందరూ కలిసి ఎన్నుకునేటువంటి వాళ్ళు వీళ్ళు కాదు. సో వీళ్ళందరూ పెద్దవాళ్ళు, చక్కగా ఏం జరగాలి ఏంటి అనేటువంటి దాని మీద ఇక్కడ డిస్కషన్స్ అవి చేస్తూ ఉంటారనమాట. ఇదే శాసన మండలిని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రద్దు చేశారు, తీర్మానం పెట్టారు, తర్వాత మర్చిపోయారు. ఎందుకంటే ఇప్పుడు లీడర్ ఆఫ్ అపోజిషన్ అనేది అక్కడ ఉంది కాబట్టి ఆయన మర్చిపోయారు ఇంకా దాన్ని. ఎందుకు పవన్ ఇప్పుడు మళ్ళీ ఇదంతా ఉపోద్ఘాతం చెప్పుకోవాల్సి వస్తుంది మనం ఇది అంటే, శాసన మండలిలో చర్చలు జరుగుతున్నాయండి. బొత్స సత్యనారాయణ గారు ప్రతిపక్ష నేతగా ఇచ్చి పడేశారు ప్రభుత్వానికి, ప్రభుత్వానికి ఇచ్చి పడేశారు అంతే. ఎంత పెద్ద సమస్య అంటే, ఎస్ ఇక్కడ ఒకటి మళ్ళీ వివక్ష, వివక్ష అనేటువంటిది, ఇంత వివక్షకి ప్రోటోకాల్ అనేటువంటిది, ఎమ్మెల్యేలకు ఉన్నటువంటి ప్రోటోకాల్ మేము గ్రామాల్లోకి వెళ్తున్నా లేదంటే రూరల్ ఏరియాకి వెళ్తున్నా మాకు ఉండట్లేదు అధ్యక్ష. అంతెందుకు ఇక్కడ క్యాంటీన్లో, శాసనసభకి ఉన్నటువంటి క్యాంటీన్లో ఇచ్చే కాఫీ, ఎస్ మీరు షాక్ అవ్వద్దు, నేను కూడా షాక్ అయ్యాను, బట్ మీరు షాక్ అవ్వద్దు. ఆఖరి రోజున జరిగినటువంటి చర్చ, బొత్స సత్యనారాయణ గారు మాట్లాడినటువంటి మాటలు ఒకసారి మనం ఇక్కడ చూద్దాం. ఎస్, పెద్దల సభలో కాఫీకి సంబంధించినటువంటిది.
పాటించకంట వాళ్ళు ఇది ఇది ఎక్కడ ఉంది ఉండాలి అధ్యక్ష. దీనికి ఎండ్ పాయింట్ అంటూ ఉండాలి. ఇవాళ జరిగిన ఈ తాలూకు ఈ వైలేషన్ కి ఇది చాలా పెద్ద పెద్ద వైలేషన్ అధ్యక్ష. ఇక్కడే కాదు అధ్యక్ష, గ్రామీణ జిల్లాలో పోతే, క్షేత్రస్థాయి పోతే అసలు ప్రోటోకాల్ ఎమ్మెల్సీలు అంటే ప్రోటోకాల్ పాటించకంట, వాళ్ళకి వాళ్ళ పిల్లల పిల్లకంట వాళ్ళు చూస్తే ఏదో దుష్టులు చూసినట్లు ఎంతెందుకు అధ్యక్ష. సారీ టు సే, ఏమనుకోవద్దు దయచేసి. మంత్రులు అందరూ ఉన్నారు అక్కడ, మీరు కూడా ఉన్నారు, అందులో ఎమ్మెల్సీలు కూడా ఉన్నారు, విప్పులు ఉన్నారు అందరూ. క్యాంటీన్కి వెళ్ళండి అధ్యక్ష. క్యాంటీన్లో ఎమ్మెల్యే క్యాంటీన్ కి ఎమ్మెల్సీ క్యాంటీన్ కి ఒకసారి మీరు పర్యవేక్షణ చేసిన తర్వాత మీరు చేయండి అధ్యక్ష. బాబు don't ఇది చూడండి అధ్యక్ష.
చెప్పండి. ఉండు, ఆయన మాట్లాడుతుంటే.
ఒకసారి ఒకసారి మరి ఒకసారి వెళ్ళి మీ ఎమ్మెల్సీ రండి. ఎమ్మెల్సీ అంటే ఒక్క వైసీపీ ఎమ్మెల్సీలు కాదు, వైసీపీ ఎమ్మెల్సీ కాదు, వైసీపీ ఎమ్మెల్సీతో పాటు కూటమి ఎమ్మెల్సీలు కూడా ఉన్నారు, అందరూ ఉన్నారు. నేను అందుకే సారీ టు సే ఇది మాట్లాడకూడదు, చిన్నతనంగా ఉంటుందని నేను చాలా అని మీకు చెప్పాను అధ్యక్ష. ఇలాంటి విషయాలు మనం మాట్లాడుకుంటే ఇంత సభ పెద్ద సభలో మాట్లాడుకుంటే చిన్నతనంగా ఉంటుందని చెప్పాను అధ్యక్ష.
లోకేష్ గారు, లోకేష్ గారు, లోకేష్ గారు కరెక్ట్. ఆయన చెప్పేది ఎలాగంటే
అది
Sir, I cannot speak, sir. He is the house chair. Let him speak.
Sabha
I will not speak.
సభ దృష్టికి ఎల్ఓపి గారు కొన్ని విషయాలు తీసుకొచ్చారు. నాకైతే ఆశ్చర్యంగా ఉంది. నాకు తెలిసి this the same contractor who is supplying for coffee and tea and tiffin lunch there and here. There is no difference. నిజంగా చెప్తే నాకు కూడా అట్లాంటిది ఉందా అనేటువంటి ఒక అనుమానం వస్తుంది. డెఫినెట్ గా అట్లాంటిది ఉండదు. అది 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 that something below the dignity of the house.
సభ్యులందరూ కూడా టీడీపీ సభ్యులు కానివ్వండి, వైసీపీ సభ్యులు నా దగ్గర పది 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 సార్లు తీసుకొచ్చారు.
నన్ను సభ్యులు కాదు అధ్యక్ష.
నేను సెక్రటరీకి పదే పదే చెప్పాను, పదే పదే చెప్పి తప్పండి, అక్కడ వేరే కాపీ పెట్టడం, ఇక్కడ వేరే కాపీ పెట్టడం, అక్కడ గ్రీన్ టీ పెట్టడం, ఇక్కడ పెట్టకపోవటం, ఏముందంటే రెండు కౌంటర్లు పెడితే అయిపోయేది కదా అంటే.
ఓకే, అదే సార్, దీని దీని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్ మనకి. We have no no my only submission, ఇది బాగోదు. దీని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత better. We have better things to discuss. Once again I appeal, I request the members to cooperate with the business.
LOP గారు, LOP గారు, ఇప్పుడు నా నా తాలూకా అభిప్రాయం ఏంటంటే, సరే ఇప్పుడు అందరూ కూడా ఈ జరిగినటువంటి సంఘటనల పట్ల నిరసనగానే ఉన్నారు కనుక ఈ టీ బ్రేక్లు ఎప్పుడో ఎఫ్ఎం గారు, మీరు, ఇంకా ఎవరైనా ఇంపార్టెంట్ మినిస్టర్స్ కానీ ఎవరైనా వచ్చి ఇక ముందు జరగకుండా మనం మాట్లాడాలి. ఇప్పుడు జరిగిన దానికి ఏం చేయాలనేది కూడా మనం ఒకసారి మాట్లాడుకుని దీన్ని క్లోజ్ చేస్తే బెటర్ ఏమో. ఈ రోజు బిజినెస్ లాస్ట్ రోజు కాబట్టి మనం బిజినెస్ ముందుకెళ్ళి బిల్స్ కూడా గవర్నమెంట్ బిల్స్ ఉన్నాయి, ముందుకెళ్తే బెటర్.
అదే అధ్యక్ష అధ్యక్ష మీరు సభాపతిగా మీరు ఏం చెప్పినా మేము వచ్చి అంగీకరించాలి, అంగీకరిస్తాం కూడా, అంగీకరించాలి, అంగీకరిస్తాం కూడా. అందులో ఏ విధమైన సొంత ఈ విషయం ఇది మీకు సంబంధించింది.
పెద్దల సభలో business last day, government bills అన్నీ ఉంటాయి, బిల్స్ పాస్ చేసుకోవాలి, తర్వాత బడ్జెట్కి సంబంధించి మాట్లాడుకోవాలి, ఇలా చాలా ఉన్నాయి. ఈ చాలా ఉన్నటువంటి దాంట్లో అంటే నేను బొత్స సత్యనారాయణ గారిని నేను ఇక్కడేమి నేను తప్పు పట్టడం లేదు, ఆయన సభ దృష్టికి తీసుకొచ్చారు. ఎందుకంటే అన్ని గంటల పాటు అక్కడ కూర్చొని ఉన్నప్పుడు నిజంగానే వివక్ష ఏమైనా ఉందా? కాఫీ ఒకడే కాంట్రాక్ట్ తీసుకొస్తున్నాడు, అక్కడ శాసనసభకి ఒకలాగా మండలికి ఒకలాగా, అంటే మండలిలో టీడీపీ వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, జనసేన వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు, వైసీపీ వాళ్ళు ఉన్నారు, అలాగే బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. సో ఇంతమంది ఎమ్మెల్యేలకు ఒకలాగా, ఎమ్మెల్సీలకు ఒకలాగా ఫుడ్ కానీ కాఫీ కానీ ఇలా పెడుతున్నారా? గ్రీన్ టీ పెట్టడం పెట్టకపోవడం అన్నటువంటిది సభాపతి మోషేన్ రాజు గారు కూడా మాట్లాడారు. కాబట్టి చాలా పెద్ద సమస్య, మామూలు సమస్య కాదు ఇది. రాష్ట్ర ప్రజలందరూ కూడా మీరు ఆశ్చర్యానికి గురవ్వద్దు డెఫినెట్గా. నేను ఇక్కడ ఏం వ్యంగ్యంగా ఎవరి మీద మాట్లాడడం లేదు, చాలా పెద్ద సమస్య. రేపటి నుంచి ఎందుకు అసెంబ్లీలో మొత్తం అందరికీ కూడా మండలిలోనూ అలాగే ఈ శాసనసభ రెండింటికి ఉండేటువంటి కామన్ క్యాంటీన్ ఒకటే పెట్టేసి కామన్ క్యాంటీన్ ఒకటే పెట్టేసి అక్కడ అరకు కాఫీని పెట్టొచ్చుగా, అందరితోటి అరకు కాఫీని తాగించవచ్చుగా, సరిపోతుంది కదా. అప్పుడు ఒకటే బ్రాండ్, అందరికీ ఒకటే బ్రాండ్, ప్రమోషన్ చేసినట్టు ఉంటుంది. ఎలాగో ప్రజల డబ్బులే కదా, తప్పే ఉంది. క్యాంటీన్లో అందులోనూ బయట సాధారణంగా మనం బయటికి వెళ్ళి కాఫీ తాగాలంటే పదిహేను రూపాయలు అవుతుంది, పదిహేను రూపాయలు. క్యాంటీన్లో ఐదు రూపాయలే, క్యాంటీన్లో ఐదు రూపాయలే వాళ్ళకి కొనుక్కుని తాగాలన్నా ఏం చేసినా. కానీ అక్కడ కాఫీలు ఇవన్నీ ఫ్రీగా ఇస్తున్నారేమో, అది కూడా ఒకసారి మనం గమనించుకోవాలి. అందరికీ ఒకళ్ళే కాంట్రాక్టర్ పెడుతున్నారు అన్నప్పుడు ప్రభుత్వమే ఈ ఖర్చు అంతా కూడా భరిస్తుంది అంటే మనమే భరిస్తున్నాం, వాళ్ళ తిండి తిప్పలన్నీ కూడా అక్కడ సమావేశాలు జరిగిన చెప్పి మనమే భరిస్తున్నాం. కాబట్టి ఇది చాలా పెద్ద సమస్య. బొత్స నేను ఇక్కడ ఖచ్చితంగా బొత్స సత్యనారాయణ గారికి నా మద్దతు. ఈ ఈ సమస్యను తీసుకొచ్చినందుకు గాను పెద్దల సభలో మాట్లాడినటువంటి గౌరవ ఫైనాన్స్ మినిస్టర్ payyavula keshav గారు, మోషేన్ రాజు గారు, మిగతా సభ్యులందరూ కూడా కాఫీ గురించి చాలా తీవ్రంగా చర్చించినందుకు గాను ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ప్రజలందరి తరఫున. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో, కాఫీ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.